Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చికెన్ తోటి షార్వా చేస్తున్నానండి. పరోటాకైనా, చపాతీకైనా, బగారా రైస్కైనా, దోశకైనా, వడకైనా, దేనికైనా సెట్ అవుతుందండి చికెన్ షార్వా అనేది. ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. నేనైతే చికెన్ ఎముకలు ఉంటాయి కదండి, అలా బోన్స్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, సాల్టు, అలాగే వచ్చేసి కొంచెం పసుపు వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి ఒక 5 మినిట్స్. తర్వాత ఎండు కొబ్బరి పొడి ఒక బౌల్ నిండా తీసుకోవాలండి, చిన్న బౌల్ నిండా. టమోటాలు, ఆనియన్స్, జీడిపప్పు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి పేస్ట్ చేసుకొని. తర్వాత మిరియాలు, సాజీరా, చెక్క ముక్క, లవంగం అండి, అలాగే బిర్యానీ ఆకులు రెండు వేసుకోవాలండి. దీనికి మిరియాలు అనేవి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మిరియాలు అనేవి అలా మిరియాలు వేస్తేనే టేస్ట్ అనేది వస్తుందండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి, దోరగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం పట్టి పెట్టుకున్న ఈ ఉంటుంది కదా పేస్టు, టమోటా పేస్ట్ అయితే వేసేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత నేను చూపించిన మసాలాలు అండి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కారము, పసుపు అయితే వేసుకొని మనం మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న దగ్గర తర్వాత మొత్తం ఆయిల్ పైకి తేలేదాకా కుక్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దగ్గరగా అవుతుంది. దగ్గరగా అయిన తర్వాత మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. ఆ వాటర్ కూడా సపరేట్ అవ్వాలండి. సపరేట్ అయిన తర్వాత మనం మొత్తం కుక్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ అనేది ఉంటుంది కదండి, ఆ చికెన్ అనేది వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఆ చికెన్ కలుపుకొని మనం వాటర్, మనకి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ అయితే వేసుకొని తర్వాత కొంచెం ఉప్పు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దగ్గరగా అవుతుందండి. మనకి చికెన్ షార్వా కాబట్టి కంపల్సరీగా షార్వా అనేది ఉండాలండి. నేను ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. సేమ్ హోటల్ స్టైల్లోనే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేనైతే చపాతీ చేశానండి. చపాతీలకైతే సూపర్ ఉంది. అలాగే మార్నింగ్ బగారా రైస్ అయితే చేసాను. రైస్ లేక చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. Thank you so much. Love you.